నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to ma bujji thota. ఇవాళ వీడియో ఏంటంటే ప్రతి ఒక్కరూ అడిగే ప్రశ్న అండి, మా తోటలో పువ్వులు పూయట్లేదు, కాయలు కాయట్లేదు అంటున్నారండి. నేను ఇదివరకే చాలా చెప్పాను, ఇది కూడా చాలా బాగా పనికొస్తుందండి. మా తోటలో కనకాంబరాలు ఇంత బాగా కాయటానికి నేను ఇచ్చే బియ్యపు కడుగులో ఉన్న తయారు చేసి అవి వేస్తేనే ఇంత బాగా కాస్తున్నాయండి. బియ్యపు కడుగు చాలా బాగా పనికొస్తుంది. అయితే బియ్యపు కడుగే ఇంత బాగా పనికొస్తే బియ్యం ఇంకెంత బాగా పనికొస్తాయి కదండి. అలానే ఇది చేసినట్టే వరిపిండితో కూడా చేసుకోవచ్చు. మనం పప్పుల పిండిలు ఏమున్నా కూడా అలా చేయొచ్చండి. నేనైతే ఒక కేజీ బియ్యం అండి, డిపో బియ్యం నానబెట్టానండి, అంటే రేషన్ బియ్యం ఒక కేజీ నానబెట్టానండి. నానబెట్టి దీన్ని రెండు రోజులు నానేయండి. నానాక వీటిని మిక్సీ పట్టానండి. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామండి. అలానే ఇవాళ మన ఇంటికి ఇద్దరు బంధువులు వచ్చారండి. వారు ఎవరో ఏంటి అన్నది చెప్తూ వారికి మన నూనె ఫ్రూట్ ఉందండి, మరి ఆ వదినికి చాలా అవసరము, అవైతే కోసి ఇద్దాము. మరి క్యాన్సర్ పేషెంట్లకి ఈ నూనె ఫ్రూట్ చాలా బాగుంటుంది అంటున్నారు కదండి. అయితే ఈ మధ్యలో ఆపరేషన్ అయితే జరిగిందండి, చెస్ట్ క్యాన్సర్ అయితే టూ ఉందన్నారట, పర్వాలేదు అన్నారటండి. తను ఆపరేషన్ చేసినప్పుడు ఈ తాగిందటండి. మన దగ్గర ఉన్నాయి, ఇవాళ ఇద్దాము. ఇలా ఎవరికైనా సరేనండి, ఇలాంటి ఆపద ఉన్న వారికి ఎవరికైనా ఒకవేళ మా దగ్గర ఉంటే తప్పనిసరిగా ఇస్తానండి. మరి ఈ రైస్తో ఎలా చెయ్యాలో అన్నదే వీడియో చేసేద్దాము. మరి తొందరగా వచ్చేయండి, మరి ఊసలు ఎందుకు. ఈ బియ్యాన్ని మనం కరెక్ట్గా నేను రెండు రాత్రులు అయితే నానబెట్టానండి. మీకు ఒక్కరోజు నానినా పర్వాలేదు. నేను ఏదో పనిలో ఉండి నేను ఇంకా దీన్ని ఒక రోజు ఎక్స్ట్రా చేసేసానండి. ఈ బియ్యం డిపో బియ్యం అండి. మనం ఒక మా తోట పెద్దది కాబట్టి నేను కేజీ తీసుకున్నానండి. చిన్న తోట అయితే అర కేజీ లేకపోతే గ్లాసుడు తీసుకోండి. ఇలా నానబెట్టుకోవచ్చు, లేదంటే మీ ఇంట్లో పాడైపోయిన వరిపిండి ఉన్నా కూడా ఉపయోగపడుతుందండి. అలానే పప్పుల పిండి కూడా ఉపయోగపడుద్ది. నేను చాలాసార్లు పిండిలతో చేశానండి. ఇది ఇంకా రిజల్ట్ మంచిదండి. చూసారా, నాకు ఇది మూడు రోజులు అయ్యింది ఓడబ్ల్యూడిసి వేశాను. అయితే మీకు ఓడబ్ల్యూడిసి లేని వారు చిన్న బెల్లం ముక్క వేసుకోండి, సరిపోతుంది. ఇది అడుక్కి తేరిందండి. మనకి ఇది చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయండి. నేను ఇలా బియ్యం నానబెట్టి అయితే చేయలేదు. అప్పుడప్పుడు నేను రుబ్బులు ఉంటాయి కదండి ఇంట్లోని, ఆ రుబ్బులతో కూడా ఇలాగే చేస్తాను. మినప్పిండి బియ్యం మనం మినపప్పు రుబ్బుకుంటాం కదండి ఇడ్లీ నూక, ఇది పాడైపోతుంది కదండి, అంటే పులిచిపోతుంది కదా, ఆ పిండిని కూడా ఇలాగే నేను జాగ్రత్త చేసుకుని ఇలా వాడుకుంటానండి. ఇది మంచి రిజల్ట్. ఇది ఇప్పుడు మనకి మల్లె పువ్వులు సీజన్ కదండి, మల్లె పువ్వులకి చాలా బాగా పనికొస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా మల్లె చెట్లకి ఇది వెయ్యండి, విరగబోస్తాయండి.
మల్లి చెట్టుకి నేను ఏం చేస్తానంటే అండి, గుప్పుడు పిండి తీసుకుంటానండి. గుప్పుడు పిండిని ఒక లీటర్ దాంట్లో కలుపుతానండి. ఆ నీళ్ళని మళ్ళీ నాలుగు రెట్లు కలుపుకుని మల్లి చెట్టుకి వేస్తానండి. విరగ పూస్తుంది వరిపిండి. కానీ మనం ఇంకా ఇది నానబెట్టి రుబ్బాం కదండి, మరింత ఉపయోగాలు అయితే ఉంటాయండి. ఇది ఎంత అనుకుంటున్నారో, ఇరవై రూపాయలు. ఇరవై రూపాయలు మన తోట అంతటికీ కూడా ఇంత మంచి లిక్విడ్ ఇస్తుంటే మన తోట ఎంత బాగుంటుందండి. మా తోట అంతటికి ఇది సరిపోతుందండి. నాకు ఇంకా ఇది అర కేజీ బియ్యం అండి, మా తోటకు సరిపోతుంది. ఇది నేను ఇప్పుడు తర్వాత మనం చేసుకుందాము. మనీ మనం ఇలాగే కలిపి పక్కన పెట్టి ఇది మూడు రోజుల నుంచి వారం రోజుల లోపు చేసుకోవచ్చు. చక్కటి ఉపయోగాలు మనకు ఉన్నాయండి. నేనైతే ఇలానే సులువైన పద్ధతులను ఎంచుకుంటాను. కొనాలి అంటే మనకి చాలా అయిపోతుందండి ఈ మధ్యలో. ఇప్పుడు ఇది ఉంది కదండి, ఈ నీళ్ళు ఉన్నాయి కదండి, ఈ నీళ్ళని నేను ఓడబ్ల్యూడిసి నీటిలో వేసి నానబెట్టాను. ఈ నీళ్ళని మనం ఈ గిన్నెకి మనం, ఇది ఇరవై లీటర్లు కదండి, చూసారా ఇది ఎంత పలసగా ఉందో మీకు. ఇగోండి అక్కడ తెల్లగా కనిపిస్తుంది కానండి, మీకు కనిపిస్తుందా? చూసారా బియ్యపు కడుగంతా పలసగా. అంతే, మొదటిసారి కడుగుతాం చూసారా బియ్యపు కడుగు, దానంత పలసగా వేసుకోండి. ఈ ప్రతి మొక్కకి వేసుకోవచ్చండి. చూసారా మా కనకాంబరం మొక్కలో నేను ఆర్గానిక్ మేళాకు వెళ్తున్నాను కదండి. వెళ్ళి వచ్చేసరికి మా మొక్కలు నీరసంగా ఉండకుండా హెల్తీగా ఉండాలని నేనైతే ఈ లిక్విడ్ అయితే తయారు చేశానండి స్పెషల్గా. నేను ఎలా వెళ్తున్నానో ఊరు అలానే ఇవి కూడా నాకు చాలా స్పెషల్గా ఇచ్చేసి వీటికైతే ఇస్తున్నాను. అలానే ప్రతి మొక్కకేనండి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. కూరగాయల మొక్కలకు కూడా చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. చూశారు కదా ఈ పువ్వులు ఎంత బాగా పూస్తున్నాయో, బంతి చామంతి ఇలా కూడానండి ఆకుల మీద వేస్తే కూడా మనకి ఇది పులిసింది కదండి, ఈ పులప పురుగులకి కూడా ఉపయోగపడుతుంది. పురుగులు పోతాయండి, పేనిలాంటిది కూడా పోతుంది. కరేపా చెట్టు ఉంది కదా, కరేపా చెట్టుకి కూడా ఇలా వేస్తాం వలన ఈ పులపదనానికి పేని పోతానికే ఉపయోగపడుతుంది. చూసారా, ఇది చూసారా, ఇది నీటిలోంచి జాడీలోకి ఒరిగింది చూడండి. ఇలా ప్రతి మొక్కకేనండి మనకి ఏ చెట్టుకి పువ్వులు కావాలి, ఏ చెట్టుకి అవసరం లేదు, అవన్నిటికి కూడా ఈ నీళ్ళని ఇలాగ ఇచ్చేద్దాం. మరి అప్పుడప్పుడు మనం రుచులు మారుస్తూ ఉండాలండి మొక్కలకే కూడానే. నేనైతే ఇలాగే చేస్తూ ఉంటాను. నాకు ఇవే సరిపోతున్నాయండి, కొన్నవి వేయకుండానే మాకు దీంట్లో కూడా వేద్దాం, ఏం పర్లేదండి కొంచెం.
ఇవి గులాబీ మొక్కలకి కూడా చాలా బాగా పనికొస్తుందండి. మొన్న నేను రీపోర్ట్ చేశాను కదా, ఈ రీపోర్ట్ చేసే ప్రతి మొక్కకి కూడా ఇది ఇస్తే మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. మనం ఎప్పుడు కూడా ఎక్కువ ఎండా తగలాలి మన మొక్కలకే, అలా అని నీరు ఉండాలండి. రెండు ఉంటేనే మొక్క హ్యాపీగా ఉంటుంది. అయితే ఇవి ఏ ఊరన్నా వెళ్ళాను అనుకోండి, అందరూ ఇల్లు చక్కబెట్టుకుంటారు. నేనైతే మొక్కలు చక్కబెట్టుకోవాలి, ఇల్లు చక్కబెట్టుకోవాలి. ఇవాళ అయితేనండి కొన్ని కూరగాయలు ఉన్నాయి కోసేసుకుని పచ్చళ్ళు చేయవలసినవి చేసేసి, కూరలు వండవలసినవి వండేసి, కూరగాయలు తరిగేసి ఒక దాంట్లో అమరిస్తే అండి మా వారు ఏదో కొన్ని కొన్ని రకాలైతే వంటలు అయితే చేయగలరు, నేర్చుకున్నారు. కొన్ని కర్రీస్ బయట తెచ్చుకుంటారు. నేనైతే వైజాగ్లోనే ఉంటానండి. నాలుగైదు రోజులు ఎక్కడ ఉంటానో ఏంటో వీడియోలు ఏంటి అన్నదే మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. వీడియోలు ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా చూడండి, ఎందుకంటే ఈ ఆనందం వెళ్ళినప్పుడే కదా. మన తోటలో వీడియోలు ఎప్పుడు చూస్తూనే ఉంటాము. అప్పుడప్పుడు అలా మనం కూడా అందరి ఐడియాలు తెలుసుకుంటే మంచిది కదండి. ఇలా నేను అన్ని మొక్కలకైతే ఇచ్చేస్తున్నానండి. ఈ నీళ్ళు అయితే సరిపోతుంది ఇవాళకే. రిపోర్ట్ చేశాను కదండి, చిగుర్లు అయితే వచ్చాయండి. దీనికి ఎక్కువ ఎండ కావాలి, అలానే వాటర్ కూడా ఒక లీటర్ అయితే ఇచ్చేస్తున్నా. అలానే ఈ చెట్టు పేరైతే తెలియదు కానండి, చాలా చాలా బాగా పువ్వులు అయితే చాలా అందంగా ఉంటాయండి. కటింగ్ అయితే చేసేసాను, దాన్ని నచ్చినట్టు కట్ చేసేసాను. అలానే నూనె ఫ్రూట్కి కూడా వేసేద్దాం. నూనె ఫ్రూట్ అండి, నాకు ఇంకా చాలా మొక్కలు ఇచ్చారండి అందరికీ పంచమని. ఇచ్చిన నాలో నా దగ్గర ఎవ్వరూ రాలేదండి. ఇప్పుడు ఎవరన్నా వస్తుంటే నా దగ్గర అయితే మొక్కలు లేవు, కొమ్మలే ఇస్తున్నాను. చాలా హ్యాపీ అనిపిస్తుంది. మన తోటలో మొక్కలు ఇంకో నలుగురికి ఉపయోగపడుతుందంటే నేను చాలా హ్యాపీ. అలానే మన దేవతా వృక్షాలకు కూడా ఈ నీళ్ళైతే ఇచ్చేయచ్చండి, బ్రహ్మాండంగా పనికొస్తుంది, మనకి కూడా ఏ ఇబ్బంది లేదు. తర్వాత కరివేపాకు మీద శీతాకాలం తెల్లటి సుక్క వస్తుందండి. ఈ సుక్కకు కూడానండి ఈ పులుసుని పదార్థం వేస్తే చాలా బాగా ఉపయోగపడుతుంది. అందుకే మనం మలబేరి కూడా చాలా బాగా కాయలైతే వచ్చేసినాయండి. మలబేరి చెట్టు నిండా పళ్ళు అయితే రెడీ అయిపోయినాయండి. ఇవి ఒక రోజు కూడా ఉండవండి, మనం ఎప్పటికప్పుడు కోసేసుకోవాలి. కానీ పక్షులు మాత్రం భలే తింటున్నాయండి ఇవి. ఇంకా ఉన్నాయండి, కోద్దాం. ఎలా ఉందో ఈ కొత్తిమీరని కూడా ఈ నీళ్ళు వేయచ్చండి, ఏ పురుగు రాకుండా ఉంటుంది. అలానే మనం వీటికి ఎప్పుడూ కూడానండి చెయ్యి అడ్డుపెట్టి వేసుకోవాలి, కొంచెం పెరిగే వరకును.
ఇలా ఒక మూలనేస్తే అంతా కూడా సర్దుకుపోతుంది. ఇలా పైన వేద్దాం. ఇది ఎర్ర తోటకూర అండి, ఎంత బాగా వస్తుందో చూసారా. మనం ఇలా బలానికి ఇస్తేనండి ఏపుగా పెరుగుతుంది, లేదంటే చిన్న మొక్క అప్పుడే పువ్వు అయితే పూసేస్తుంది. చాలా బాగా కాసింది ఫ్రిడ్జ్లోది. ఇక్కడ కూడా చూసారా మొలకలు ఇలా ఉన్నాయి కదా. దీనికి మనం నీళ్ళైతే ఇవ్వాలండి. గుంజు కట్టాలి అంటే నేరుగా కిచెన్ వేస్ట్ అయితే కప్పేసాను. మనం ఈ నీళ్ళైతే ఇలా ఇచ్చేస్తున్నాను. ఇవి కొంచెం లావుగా ఊరటానికి దానికి సహాయం పడుతుంది. మొన్న తయారు చేసి వేసాం కదండి బాలామృతం. బాలామృతం కూడా మనం ఇలాగే చేసాం కదండి, దానికి ఇలాగే ఇదిని అంతే. బాలామృతంలో చాలా రకాల పోషకాలు ఉంటాయండి. దీనికంటే ఇంకా అది బాగా పనికొస్తుంది. ఎందుకంటే దాంట్లోని చాలా పప్పు దినుసులు అయితే ఉంటాయి. మనకి ఇక్కడ బియ్యం ఒకటే ఉన్నాయి కదండి, అక్కడ చాలా రకాల పప్పు దినుసులు ఉంటాయి, అవి కూడా బాగా పనికొస్తుంది. కాకపోతే అది పా వాడేది కాదండి, పాడైపోయింది. ఏదన్నా ఉంటే వాడుకోండి. ఎలాగైతే ఉపయోగపడుతుందో మీకు ఇంకా తేలిగ్గా చెప్పాలి అంటే మనకి పుల్లటి మజ్జిగ ఎలా ఉపయోగపడుతుందో దాని మీద ఇంకా రెట్టు ఎక్కువే అవుతుందండి. ఇక్కడ బియ్యం కలిసినాయి కాబట్టి, ఊరింది కాబట్టి. కొండమామిడైతే కోతమే అవ్వట్లేదండి. కాయలు కాయలు రెడీ అయిపోయి పళ్ళు ఏమన్నా అవుతాయేమో అని చూస్తున్నాను. ఇలా ప్రతి దాన్నినండి తడిపేస్తున్నాను. ఇంకా ఇది వారం రోజులు ఉంచొచ్చండి. ఇంకా ఉన్నదాన్ని తయారు చేసేసి వెళ్ళిపోతాను. వచ్చాక నేను వాడుకుంటా. ఓడబ్ల్యూడిసి వేస్తే ఒక రెట్టు ఉపయోగపడితే, ఇలాంటివి వేస్తే పది రెట్లు సమాధానం చెప్తుందండి. అందుకే నేను ఇలా ఇలా మార్చి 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 ఇస్తుంటా. వీటికి కూడా రుచులు కావాలండి. మనం ఎలా పడితే అలా వేసేస్తే ఎలా? మనం ఉంటేనే కోతులు ఉంచవండి, మనం లేకపోతే ఇంక అసలే ఉంచవో. నేనైతే ఈ ఆనపకాయని కోసేస్తున్నాను. మనం ఇలా కోసేసామనుకోండి, మరి ఇంకొక కాయ రావడానికి కూడా ఈ పాదుకి హెల్ప్ అవుతుంది. మరి నేతగా ఉందండి, వండేద్దాం. అలానే బీరకాయలు ఉన్నాయి, ఒకటో రెండో పచ్చడి చేద్దాము. మరి ఇంట్లో మనం ఉండం కదండి, మగవారికి నాలుగు అమర్చి వెళ్ళామనుకోండి, మనం ఎన్ని రోజులున్నా హ్యాపీగా ఉండొచ్చు. మన తోటలో కాకరకాయలు బాగా వచ్చేయండి. బీరకాయలు కూడా ఈ పట్టు బాగా కాసిందండి. మరి లాస్ట్ అయిపోయింది. విత్తనానికి ఉంచిన మనకి కోతులు ఉంచవు, కొంచెం ముదిరింది. మనం దీన్ని పచ్చడి అయితే చేద్దాము. మా కనకాంబరాలకి పెద్ద ఫ్యాన్ ఉన్నారండి వైజాగ్లోని రమా మహేశ్వరి గారు. వారి కోసం ఒక్క చిన్న కనకాంబరం మొక్క అయితే పట్టుకెళ్తున్నాను. మరి నాకు బస్కి వెళ్ళాలి కదండి, ఇవన్నీ పట్టుకుని వెళ్ళటానికి కొంచెం ఇబ్బందిగానే ఉంది. లేదంటే చాలా మొక్కలు పట్టుకెళ్ళాలని ఉంది ఫ్రెండ్స్ అందరికీ. మరి ఏం చేస్తాం, మీరు ఒకసారి ఒక లుక్ వేసేయండి మా తోటలోకి, అన్ని మొక్కలు కూడా మీకు ఇచ్చేస్తా.
ఈ కనకాంబరాలు అయితేనండి చాలా రాలిపోతున్నాయి. నాకు కొయ్యేంత టైం ఉండలేదండి. పిల్లలు ఎవరికైనా ఇద్దామంటే వాళ్ళు ఎవరు అడావుళ్ళు వాళ్ళు ఉంటున్నారు, వాళ్ళు అడగట్లేదు. ఇలా కనకాంబరాలు పిల్లలు ముడుచుకోవట్లేదండి. అందరికీ కూడా మూట అయిపోయింది కనకాంబరం. నాకైతే మాత్రం చాలా ఇష్టం అండి. మరి ఇంకా చాలా పువ్వులు అయితే రాలిపోయినాయి, కోసేద్దాము. గబ్బ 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 కోసేస్తాను, మీరు పక్కన నుంచోండి. ఇవన్నీ చూపిస్తే చాలా లేట్ అయిపోతుంది. అలా మా మేనమామ కూతుర్లు ఇద్దరు వచ్చారండి, మీ ఇద్దరినే చూపిస్తాను. అయితే ఈ నూనె ఫ్రూట్స్ అండి చాలామంది ఎవరు తినకూడదేమో, క్యాన్సర్ పేషెంట్లు తినాలేమో అంటున్నారండి. అలాగేం కాదు, అందరూ తినొచ్చు. ఈ పండు అవ్వాక మనం తినటానికి ఇది ఇష్టపడదాం, అందుకే కొంచెం పరువుగా ఉన్నప్పుడు జ్యూస్ చేసుకుని తాగితే మంచిది. నేనైతే మా వదినకి గిఫ్ట్గా ఇస్తున్నాను. ఎలాగో వచ్చారు కదా, ఒక నాలుగు పళ్ళు అయితే కోసిస్తున్నాను. మనందరం తినొచ్చు. అందరూ కూడా యాపిల్ కానీ దానిమ్మ కానీ జ్యూస్ చేసుకుని వాటిల్లో వేసి మనం చేయొచ్చు. వదిన ఎప్పుడైనా తిన్నావా నువ్వు? ఇవి హాయ్ చెప్పు.
హాయ్.
ఎప్పుడైనా తిన్నావా నువ్వు?
అదే హాస్పిటల్లోని పెట్టారు.
ఎట్టారు ఇవి మీరు యాపిల్ ఒక కాయ యాపిల్ ఒక కాయ ఇది చేసి జ్యూస్ చేసుకుని తాగండి.
పండు.
ఇదిగోనండి అంజూరు అయితే బాగా రెడీ అయింది. వదిన నువ్వు ఎప్పుడైనా తిన్నావా ఇవి పచ్చియి? తినలేదా? ఇక మీ అక్క చెల్లెలు ఇద్దరు మా పండునైతే టేస్ట్ చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది వదిన ఇది. ఇవి లేడీస్ చాలా మంచిది తింటే. తిను
తిందాంరా,
తిను, ఎలా ఉంది పండు ఇది తినడానికి టేస్ట్?
బాగానుందా?
ఇది మీ అక్కకే. ఇది నూనె ఫ్రూట్ ఇవాళ నాలుగు కాయలు అయితే మా వదినకి ఇవ్వగలిగాను, నాకు చాలా హ్యాపీగా ఉంది. తర్వాత మీకు ఒక విషయం చెప్పాలి. ఈ ఇది దుంప కాస్తుంది అని కొంతమంది అంటున్నారు, కాయదండి ఇది రాలేదని కొంతమంది అంటున్నారు. కానీ నాకు తెలిసింది ఒక విషయం అండి. ఇదిగోనండి దుంప అయితే రెడీ అవుతుంది, చూసారా ఎర్ర దుంప. ఇది మనం మన కుండీల్లోని బలం సరిపోక కాయట్లేదండి, కానీ పెద్ద కుండీ ఇస్తే తప్పనిసరిగా కాస్తుంది. నేనైతే చిన్న పాట్లో వేసానండి, దుంప అయితే వచ్చింది. ఇది ఇది కూడా మనం నాటితే మొక్క వస్తుంది. ఇది వంట కూడా చేసుకోవచ్చండి, ఇది కరెక్టే. అయితే కొంతమంది తెలిసి కొంతమంది తెలియక ఏవేవో చెప్తున్నాము, కానీ ఇది కాస్తుందని నాకైతే రుజువు అయిందండి. చూసారా, నేను వేరుతో సహా మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఈ తీగి మనం వేసుకుంటున్నాం కదండి అందంగానే, ఇది దుంప అయితే కాస్తుంది కరెక్ట్గా. నాకు ఇది ఒక ఆరు నెలలు అవుతుందండి. దాంట్లో చిన్న కుండీలో వచ్చింది. మీకు చూపిద్దామని నేను ఈ కొమ్మనైతే తీసి పక్కన పెట్టాను, కొంచెం వాడినట్టుంది, మళ్ళీ నాటేసుకుందాం.
ఇదిగోనండి, ఇవాళ చాలా తక్కువ అయితే వచ్చాయి, ఎందుకంటే పువ్వులు రాలిపోయినాయి గాలికి, ఇవే వచ్చాయి. అయితే బీరకాయలు అయితే ఉన్నక్కడ కోసేసానండి, పాదులు అయితే డల్ అయిపోయినాయి. కాకరకాయలు, దొండకాయలు అయితే ఉదయం కోసానండి. వీడియోలో కొయ్యటం అవ్వట్లేదని ముందే కోసేసాను. మనం మలబేరి పళ్ళు అయితే ఇలాగ ఉన్నాయండి. అబ్బా సూపరో సూపరు, తీయగా ఉన్నాయండి. అయితే సాంబార్ పెట్టేసి కాకరకాయ వేపేసి బీరకాయ పచ్చడి చేసి వెళ్ళిపోయామనుకోండి, నాలుగు రోజుల వరకును ఏదో ఒకటి వండుకుంటారు. ఆనపకాయ ఒకటి ఉందండి. ములక్కాయలు చాలా బాగా కాసేయండి, కోసాను. ఇంకా నేతవి ఉన్నాయి మనకి. ఇంకా ఇదేనండి ఇవాళ వీడియో. చూశారు కదండి, మనం ఈ రోజుల్లో మనకి అన్ని రకాల కూరగాయలని టెర్రస్ మీద పండిస్తున్నాం. అలానే నూనె ఫ్రూటు నాకు ఒక నలుగురు పేషెంట్లకి మన తోటలోంచి వెళ్ళినందుకు నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నానండి. అలానే చాలామందికి మొక్కలైతే ఇచ్చాను. నాకు అందరికీ ఆరోగ్యంగా ఉండాలనేనండి మా అభిలాష. టెర్రస్ గార్డెన్ అంటే కాస్త కోస్త నేల ఉన్న వాళ్ళు కూడా నేల మీద పెంచుకోండి, లేదంటే కూడా టెర్రస్ మీద కూడా పెంచుకోవచ్చు. నేను పెరట్లో నేను ఒక ముప్పై సంవత్సరాలు నేను మా ఇంటి పెరట్లో నేను చాలా రకాలైతే పండించేదాన్నండి. ఇప్పుడులా నాకు కొన్ని రకాలు తెలియదు కూడానే, కానీ అన్ని రకాల కూరగాయలని నేనైతే పంట అయితే పండించేదాన్ని. రకాల కూరగాయలు టెర్రస్ మీద పండించడం అంటే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మీకు ఈ వీడియో కొంతమందిగానే ఉపయోగపడితే నేను చాలా హ్యాపీ అండి. ఈ వీడియో ఎలా ఉందో మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా చిన్నారులందరికీ bye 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 bye. ఇదిగోనండి మా మేనమామ కూతుర్లు ఇద్దరును, మా అమ్మ అన్నయ్య కూతుర్లు అన్నమాట. ఈవిడే వేనం. త్వరలో మనం యానం అయితే వద్దాము, కొన్ని గార్డెన్లు ఉన్నాయి చూసేద్దాం. బాయ్
బాయ్.
బాయ్ చెప్పు.
బాయ్.